వారు, ఎవరు ధన సహాయం చేసేవారు లేరు, ఎవరు అండగా ఉండేవారు లేరు, ధైర్యపరిచేవారు లేరు, బలపరిచి ధైర్యపరిచి నేనున్నాను, దేవుడు ఉన్నాడని తెలియపరిచేవారు లేక అనేక మంది బాధపడుతూ ఉన్నారు. అనేక మంది హాస్పిటల్లో ఉండి, అనేక మంది ఇళ్ళ కాడ ఉండి కూడా వాళ్ళకి వైద్యం చేయించుకోవడానికి కావాల్సిన ధనం లేక, ఎవరు పలకరించేవారు లేక, ఎవరు సహకరించేవారు లేక, ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్లేవారు లేక అనేక మంది తల్లులు, అనేక మంది బిడ్డలు, అనేక మంది బిడ్డలు నష్టపరచబడుతూ ఉన్నారు, వేదన చెందుతున్నారు, దుఃఖపడుతూ ఉన్నారు. వారు మనల్ని చూడ అపేక్ష కలిగి ఉన్నారంట. వాళ్ళు మనల్ని చూడాలి ఎంతగానో ఆశపడుతున్నారు. ఎవరిని చూడాలని? తన తల్లిని చూడాలని కొడుకు ఇష్టపడుతుంటాడు. కూతురేమో తల్లిని చూడాలి, తల్లిదండ్రులు చూడాలని ఇష్టపడుతూ ఉంటారు. భర్త భార్యని చూడాలని ఎంతగానో ఆతృత పడతాడు. భార్య భర్తను చూడాలని ఎంతగానో ఆతృత పడుతుంది. పిల్లలు బాధపడుతున్నారు, భర్త బాధపడుతున్నారు, భార్య బాధపడుతున్నారు, కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు. తన కుటుంబ సభ్యులు నేను ఎంతగానో ఇష్టపడుతున్న కుటుంబ సభ్యుడు వచ్చి నన్ను పలకరించాలి అని, అతను నేను చూడాలి ఎంతగానో ఆశ కలిగి ఉన్నారు. స్నేహితులు కూడా అలాగే ఉన్నారు. నా ప్రాణ స్నేహితుడు, నేను ఎంతో ఇష్టపడిన వ్యక్తి, ఆ వ్యక్తి వచ్చి నన్ను పలకరించాలి, నాతో పాటు ఉండాలి, నాతో మాట్లాడాలి, ఆ వ్యక్తిని నేను చూడాలి, అతను నన్ను ఓదార్చాలి అని ఆశ కలిగి ఉన్న వ్యక్తులు ఎందరో ఉన్నారు, ఎందరో ఉన్నారు. ఎంతో మంది ప్రపంచవ్యాప్తంగా అనేక మంది అనారోగ్యంతో బాధపడి దుఃఖపడతా ఉన్నారు. వాళ్ళు మనం ఓదార్చాలి, వాళ్ళు మనం ధైర్యపరచాలి, వాళ్ళు మనం స్థిరపరచాలి, వారు దేవుడు ఉన్నాడని బలపరచాలి, దేవుని యొక్క మాటలు వాళ్ళకి తెలియపరచాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క మాటలు మనం తెలుసుకున్న మాటలు ఏదైతే గ్రంథంలో అయితే ఏదైతే దేవుడు లెక్కించి రాయించాడో లెక్కించి రాసిన మాటలు మనం ఏం చేయాలి తెలిసే వినగల జ్ఞాపకం ఉన్న ప్రతి మాట, లేదా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఎట్టుకెళ్ళి ఏం తెలుసా, బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలు చెప్పి ఓదార్పునిచ్చే వ్యక్తుల్లాగా ఉండాలి. వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి, ఓదార్పునివ్వాలి, ధైర్యాన్ని ఇవ్వాలి. యేసుక్రీస్తు ప్రభులో చనిపోతున్న వ్యక్తిని బతికించాడు ఆయన. 36 సంవత్సరాల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తిని మాట ద్వారా నువ్వు నీ పరిపెత్తుకుని లేచి నడమంటే అతను లేచి నడిచాడు. అతను ఇలాంటి ధైర్యం గల మాటలు బైబిల్లో గ్రంథంలో దేవుడు రాసిన, దేవుడు అద్భుతాలు చేసిన, ఆశ్చర్యకార్యాలు చేసిన మాటలు వాళ్ళు ఏం చేయాలి? ధైర్యపరచాలి. మంచం ఎత్తుకుని వెళ్ళిపోయారు ఒకరు. అక్కడ స్థలం ఎవరో లేక ఇంటి పైకప్పుకి వెళ్ళి పైకప్పులో ఉన్న పెంకులన్నీ తీసేసి మంచంతో పరుపుతో పాటు అతను దించేశారు. అతను ధైర్యపరిచారు, అతను సహకరించారు. అతని విశ్వాసాన్ని బట్టి యేసయ్య ఏం చేసి తెలిసి స్వస్థపరిచాడు. తన పరిపెత్తి నడమంటే నడిచి బయటకు వచ్చేసింది.
అలా ఏంటంటే అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులకి మనం ఓదార్పునివ్వాలి, బలాన్ని ఇవ్వాలి, దేవుడు ఉన్నాడని తెలియపరచాలి, దేవుని దగ్గర తీసుకెళ్ళాలి, దేవుని సేవకుల దగ్గర తీసుకెళ్ళాలి. అనేక మంది దేవుని సేవకులను దేవుడు వాడుకుంటాడు, అనేక మందిని బిడ్డల్ని స్వస్థపరుస్తున్నాడు. ఇలా డాక్టర్ల వల్ల కానీ దేవుని సేవకుల ద్వారా అవుతా ఉన్నాయి. భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తి అనేక మంది బిడ్డల్ని యేసుక్రీస్తు ప్రభు తన ఉచితమైన కృపచేత తన నామాన్ని మహిమార్థంగా సేవకులు వాడుకుని అనేక మంది బిడ్డల్ని స్వస్థపరుస్తున్నాడు. స్వస్థపరిచి యెహోవాను నేనే అని వాక్యం సెలవిస్తున్న రీతిగా యేసుక్రీస్తు ప్రభులో మనం స్వస్థపరిచే దేవుడు అని స్పష్టంగానే చెప్పి ఉన్నాడు. స్వస్థపరిచి యెహోవాను నేనే అని అనేక మందిని బిడ్డల్ని దేవుని వైపు నడిపించి దేవుని దగ్గరికి, దేవుని సేవకుల దగ్గరికి వాళ్ళ చేత ప్రార్థన చేయించి విశ్వాసం ఉంచు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుచునని వాక్యంలో రాయబడిన రీతిగా వారికి కలిగిన విశ్వాసాన్ని బట్టి దేవుడు వాళ్ళని స్వస్థపరుస్తాడని ఏం చేయాలి? ధైర్యపరచాలి, తీసుకెళ్ళాలని. తీసుకెళ్ళి ఏం చేయాలి తెలుసా? వాళ్ళ దేవుళ్ళు ప్రతిష్టగా ఉండి బలపరిచే వ్యక్తులుగా, స్థిరపరిచే వ్యక్తులుగా, దేవుళ్ళు అంటుకట్టుకుని వాళ్ళకున్న రోగాలు పోయేటట్టు ఏం చేయాలి తెలుసా? మనమంతు మన సహకారం చేస్తే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి కలిగిన శ్రమను బట్టి, వాళ్ళకి కలిగిన వ్యాధిని బట్టి, వాళ్ళకి కలిగిన ఆ భయంకరమైన వ్యాధిని బట్టి అనారోగ్యంతో బాధపడుతున్నారు కాబట్టి వారిని మనము ధైర్యపరిస్తే, వారిని మనము దేవుని సేవకుల దగ్గర తీసుకెళ్ళి దేవునితో దగ్గర, దేవుని బిడ్డల దగ్గర ప్రార్థన చేపిస్తే దేవుడు వారిని వాడుకుని ఏం చేస్తాడు? వారిని స్వస్థపరుస్తాడు. భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తులు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఉంటే అనేక మందిని దేవుడు స్వస్థపరుస్తాడు. నిశ్చయంగా ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని ఆయన వాక్యం సెలవిస్తున్న రీతిగా ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతూ ఉన్నది. మనం ధైర్యపరచాలి, మనం తీసుకెళ్ళవలసిన అవసరత మన మీద ఉన్నది అనే విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. అర్థమైంది కదా? వాళ్ళని గాలి కుదిలేయకూడదు, వాళ్ళని అలా వదిలేయకూడదు. మనం ఏం చేయాలి? మన వంతు మనం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. వారి నిమిత్తం ప్రార్థన చేయి, వారి నిమిత్తం ప్రార్థన చేయి, వాళ్ళని బలపరచమని దేవుణ్ణి అడుగు, వాళ్ళని స్వస్థపరచమని దేవుణ్ణి అడుగు, వాళ్ళ దేవుడు ఉన్నాడని విశ్వాసం కలిగింపజేయమని దేవుణ్ణి అడగండి, మొరపెట్టండి. చాలా మంది ఏం చేయాలో తెలుసా? పనికి మాలి చెత్త కోసం అని ఇంటి కోసం వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేయాలో తెలుసా? వాళ్ళ కోసం చెప్పుకుంటారు. కానీ నీ ఇంటిలో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారు, దుఃఖపడుతున్న వ్యక్తులు ఉన్నారు, అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారు. వారు నిన్ను చూడాలని ఆసక్తి కలిగి ఉన్నారు. కాబట్టి వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళి ఏం చేయాలో తెలుసా? దేవుని మాటలు చెప్పి వాళ్ళని బలపరచు, వారి దగ్గర మోకరించి ప్రార్థన చెయ్యి, వాళ్ళకి ధైర్యపరచు. దేవుడు ఉన్నాడు, దేవుడు తన సేవకులను వాడుకుని అద్భుతాలు చేస్తానున్న యేసయ్య. మరణాంధకారం స్థితిలో ఉన్న వ్యక్తుల్ని, మరణ పడక మీద ఉన్న వ్యక్తుల్ని ఆయన స్వస్థపరుస్తూ ఉన్నాడు. తన మాట ద్వారా, తన మహిమ ద్వారా, తన కృప చేత, తన జాలి చేత, తన దయ చేత, తన మహా ప్రేమ చేత యేసు క్రీస్తు ప్రభుల వారు అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు అనేక మందిని ఆయన స్వస్థపరుచుకుంటూ పరిశుద్ధ గ్రంథంలో కూడా అనేక మందిని స్వస్థపరుచున్నాడని బైబిల్లో స్పష్టంగా దేవుడు రాయించి ఉన్నాడు.
గుడ్డివారు స్వస్థపడ్డవారు, మోగవారు మాట్లాడి ఉన్నారు, నడవలేని వ్యక్తులు నడిపింపబడి ఉన్నారు, చచ్చిపోయిన వ్యక్తులు బ్రతికించే మా యేసయ్య. రక్తస్రావం గల స్త్రీని కూడా స్వస్థపరిచారు ఆయన. అసలు ఆయనకి అసాధ్యమనేది ఏదీ లేదు. ఏంటంటే మీరు వాళ్ళని బయలుపరచాలి, ధైర్యపరచాలి. వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళని తీసుకెళ్ళాలి. ఏం చేయాలి తెలుసా? దేవుని సేవకుల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ నిమిత్తం ప్రార్థన చేయడానికి దేవుని సేవకులకి అవకాశం మీరు కల్పించాలి. మీరు ఎందుకంటే దేవుని సేవకులకు అందరూ ఎవరెవరు అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఎవరున్నారు, బలహీనలు ఎవరో నాకు తెలియదు కదా. మీరే తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక రక్త సంబంధిగా, ఒక బంధువుగా, ఒక మిత్రుడిగా, ఒక స్నేహితుడిగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక భార్యగా నువ్వే తీసుకెళ్ళి, నా భర్త అనారోగ్యంతో బాధపడుతున్నా, నా బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారు, నా భార్య అనారోగ్యంతో బాధపడుతా ఉన్నారు, నా బంధువు, నా మిత్రుడు, నా స్నేహితుడు అనారోగ్యంతో బాధపడుతా ఉన్నారు, వాళ్ళని స్వస్థపరచండి, వారి నిమిత్తం ప్రార్థన చేయండి. యేసు క్రీస్తు ప్రభుల వారు మా బిడ్డను స్వస్థపరుస్తా, నా భర్తను స్వస్థపరుస్తా, నా భార్యను స్వస్థపరుస్తా, నా స్నేహితుడు యేసయ్య స్వస్థపరుస్తాడని విశ్వాసంతో దేవుని యొక్క పాదాల దగ్గరకు వచ్చినప్పుడు వారికి కలిగిన విశ్వాసాన్ని బట్టి దేవుడు వాళ్ళని స్వస్థపరుస్తాడు. మా విశ్వాసం మాత్రం ఉండొచ్చు, విశ్వాసం మాత్రం ఉండొచ్చు. నీ కుమార్తె ఏమై ఉంది? చనిపోద్ది, బ్రతికే ఉంది అన్నాడు ఆయన. అర్థమైంది కదా? బ్రతికే ఉంటారు అలా. స్వస్థపరిచి యెహోవా మన పక్షాన ఉన్నాడని విశ్వాసంతో ముందుకు సాగితే మరణాంధకరమైన స్థితిలో ఉన్న వ్యక్తి, మరణాంధకరమైన రోగంతో బాధపడుతున్న వ్యక్తిని స్వస్థపరచడానికి ఆయన సమర్థుడు అని విశ్వాసంతో ముందుకు సాగిపోతే దేవుడు వాళ్ళని బలపరిచి, స్థిరపరిచి, బాగు చేసి, ఆ మరణ స్థితిలో ఉన్న వ్యక్తిని బాగు చేసి ఆయన దీవిస్తూ ఉంటాడు, వాళ్ళని స్థిరపరుస్తూ ఉంటాడు. ఆయన నామానికి మహిమార్థంగా ఏం చేస్తాడో తెలుసా? ఆ మరణ పడక మించి లేవనెత్తారు. కరోనా టైంలో అనేక మంది అనారోగ్యంతో బాధపడి ఉన్నారు. అనేక మంది శవాలు కప్పెట్టడానికి కూడా ఖాళీ లేవు, శవాలు కప్పెట్టడానికి కూడా ఖాళీ లేవు. అంత భయంకరమైన వ్యాధితో బాధపడడం ఆ టైంలో కూడా దేవుని దగ్గర మొరపెట్టుకుని స్వస్థపరిచబడ్డ వ్యక్తులు అనేక మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. మనిషికి అసాధ్యమనేమో, కానీ దేవునికి సమస్తం సాధ్యం. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది. నీ విశ్వాసమే.